కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం పదిహేనో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. యిర్మీయా గ్రంథం Jeremiah chapter fifteen verse twenty one twenty వన్లో దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను. ఆమేన్. ఎంత బలమైన మాట దేవుడు ఇచ్చేటువంటి. ఏ దుష్టుల చేతిలో ఉండిపోయాను నేను, బంధకములో ఉండిపోయాను, నాకు విడుదల లేదు, ఎప్పుడు బయటపడతానా ఎప్పుడు బయటపడతానా అని ఎన్నో సమయాలు ఆలోచన చేసావు. ఎప్పుడు ఈ కేసు నుంచి బయటపడతాను, ఎప్పుడు ఈ కోర్టు గొడవల నుంచి బయటపడతాను, ఎప్పుడు ఈ స్టేషన్ నుంచి బయటపడతాను, ఎప్పుడు నాకు విడుదల అవుతుంది, ఎప్పుడు నేను పరిపూర్ణమైన ఆనందంతో ఎప్పుడు సాక్ష్యం ఇస్తానని ఏడుస్తున్నావు కదా. దేవుడు నీకు ఈరోజే దుష్టుల చేతి నుండి విడుదల దేవుడు కలగజేస్తున్నాడు. అప్పుల దగ్గర నుంచి విడుదలవుతావు, రోగం అనే దుష్ట శక్తుల నుండి విడుదలవుతావు. ఎన్ని రకాల రోగాలు ఉన్నాయో అన్ని రకాల దుష్ట శక్తుల నుండి విడుదలవుతావు, అంతే బయటకు వస్తావు. దేవుడే నిన్ను విమోచించుచున్నాడు. ఆమేన్. ఇలా దండం పెట్టి వందనాలు యేసయ్యా అని చెప్పు. ఎందుకంటే నీకు ఆయన విడుదల. దుష్టుల చేతిలో ఉండిపోయాను, నీకు ఇష్టం లేని మనుషుల దగ్గర ఉండి ఎప్పుడు నేను బయటికి వెళ్తానా, ఎప్పుడు నేను స్వతంత్రంగా బ్రతుకుతానా అని అనుకుంటున్నావు కదా. ఎప్పుడు ఈ మనుషులను నన్ను అర్థం చేసుకోరు, ఈ మనుషుల దగ్గర నేను ఉండను, నా మేలు ఓర్చలేని మనుషుల ఎదుట నేను ఉండలేను అని ఏడుస్తున్నావు కదా. ఆ దుష్ట ప్రభావాన్ని నీకు దేవుడు దూరం చేస్తున్నాడు. నిన్ను స్థిరపరిచి నిన్ను ఎక్కడికి వెళ్ళినోడైనా ఉన్న చోటే నిలబెట్టి పైకి సాక్షిగా నిలబెడుతున్నాడు. దుష్టుల చేతిలో నుండి విడుదల, ఒక స్పెషల్ డెలివరెన్సీ. నాకు ఎప్పుడు దుష్ట శక్తుల నుండి విడుదల, ఎప్పుడు చేతబడి శక్తుల నుంచి విడుదల, ఎవరో ఏదో చేశారని ఏడుస్తున్నావు కదా, వాటన్నిటి నుండి దేవుడు విడుదల ప్రకటి.